Nirmal జిల్లా భైంసా సమీపంలో ఉన్న గడ్డెన్న వాగు వరద నీరు పోటెత్తింది. ప్రాజెక్టు మూడు గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. మూడు గేట్లు ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నిర్మల్ జిల్లా భైంసా సమీపంలో ఉన్న గడ్డెన్న వాగుకు వరద నీరు పోటెత్తింది. ప్రాజెక్టు మూడు గేట్లు ఎత్తి నీరు దిగువకు విడుదల చేస్తున్నారు. ఎగువన కురుస్తున్న వర్షాలకు వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. మూడు గేట్లు ఎత్తి వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు.